Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 32వ భాగాన్ని వినేద్దాం. సాహి మాటలకి మహేంద్ర గారికి ఏం చేయాలో తెలియదు. అక్కడే ఉంటే జైకి ఇష్టం ఉండదని తెలుస్తుంది. మామయ్య గారు కోపం ఉన్నా కూడా ఉండండి అనే చెప్పారాయన. ఈ కోపం కొన్ని రోజులుంటుంది, తర్వాత మీరు మీ ప్రేమతో ఆయనకి దగ్గర అవ్వడానికి ట్రై చేయండి. అప్పుడు అందరం హ్యాపీ. లేదంటే ఈ అవకాశం మళ్ళీ రాదు. మనం దూరంగా బ్రతకడమే మీ ఇష్టం. గాయత్రి గారు కూడా సాహి మాటలే నిజమని ఉండమని కోరుతారు. మహేంద్ర గారు సాహి తల మీద చేత్తో నిమిరి, thanks తల్లి, నీ వల్లే తిరిగి నా కుటుంబంలోకి వచ్చాను నేను అని అనగానే, నేను కూడా మీ కుటుంబమే మామయ్య గారు అంటుంది సాహి. తెలుసు తల్లి, కానీ నా కోసం నువ్వు కొట్టించుకున్నావు. అబ్బే లేదు మావయ్య గారు, మీ అబ్బాయి ఉన్నారు చూడండి, పెద్ద మొరటోడు. ఆయనకి నేను ఏమి చేసినా కోపం వస్తుంది, కొట్టాలి అనిపిస్తుంది, కానీ కొట్టరు. అత్తయ్య గారు తిడతారుగా. ఇవాళ అత్తయ్య గారు కూడా భయపడ్డారుగా, అందుకే ఇదే ఛాన్స్ అనుకుని కొట్టేశారు అని గుసగుసగా చెప్తుంది. సాహిని చెప్పిన విధానానికి మహేంద్రకి గాయత్రికి నవ్వుతారు. ఇంట్లో హిట్లర్ ఒప్పేసుకున్నాడు కదా, మీరు ఇక్కడికి వచ్చేయండి అని ఆగి, అవును మావయ్య గారు, ఆ ఇంటికి మమ్మల్ని తీసుకుని వెళ్తారా లేక ఈ ఇంట్లోనే ఉందామా? జై అక్కడికి రావడానికి ఒప్పుకోడు కదా సాహి తల్లి. అయినా నా కొడుకు సంపాదించిన ఇంట్లో ఉండడం నాకు గర్వంగా ఉంటుందిలే. మీరు సూపర్ మావయ్య గారు. మీ ఇంకొక కొడుకు అదే నా మరిది గారిని కూడా లగేజ్ తీసుకుని వచ్చేయమని చెప్పండి. ఫోన్ చేసి ఇవ్వండి, నేను చెప్తాను. వద్దులే సాయి, జైకి తెలిస్తే నిన్ను కోప్పడతాడు, నేనే చెప్తానులే, వాడు ఏమీ అనుకోడు. పేరు ఏంటని గాయత్రి గారు అడిగితే ప్రీతం అని చెప్తారు. ఆ టైంకి నందు బొటిక్ నుంచి ఇంటికి వస్తుంది. మహేంద్ర గారు కొత్తగా కనిపించడంతో గెస్ట్ ఏమో అనుకుని హాయ్ ఆంటీ, హాయ్ సాహి అని అంకుల్ని చూసి స్మైల్ ఇస్తుంది. అక్క వచ్చేసావా, ఎవరో తెలుసా, చెప్పుకో చూద్దాం అని సాయి అంటే, నాకెలా తెలుస్తుంది సాయి, ఎవరైనా గెస్ట్నా? కాదు, సరిగ్గా చూడు, ఎవరి పోలికలు అయినా తెలుస్తున్నాయేమో. కొంచెంసేపు పోలికలు చూసి జైలాగా అనిపిస్తుంటే అది బయటకి చెప్పి వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక తెలియడం లేదు సాయి అంది నందు. ఇప్పుడు తెలుస్తుంది చూడక్క అని గాయత్రి గారిని మహేంద్ర గారిని పక్కన నిలబెట్టి ఇప్పుడు చెప్పు అంటుంది సాయి. గాయత్రి గారు కొంచెం బ్లష్ అవుతూ ఉంటే నందుకి క్లియర్ అయిపోయి అంకుల్ నా సాయి అంటుంది ఆశ్చర్యంగా. అవును అని హ్యాపీగా చెప్తూ ఉంటే wow, such a great news, నమస్తే అంకుల్ అని బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది నందు. అయ్యో, ఇంతవరకు నేను కూడా తీసుకోలేదు, నన్ను కూడా బ్లెస్ చేయమని సాయి కూడా కాళ్ళకి మొక్కుతుంది. ఇద్దరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చి ఎవరు ఈ నందు, నాకు కూడా పరిచయం చేయి అని నందుని ఆప్యాయంగా చూస్తారు మహేంద్ర. నందు అక్క మామయ్య గారు మీ అబ్బాయికి మంచి ఫ్రెండ్, తన పేరెంట్స్ వేరే ఊర్లో ఉంటారు, అక్క సొంతంగా బిజినెస్ చేస్తుంది, తనకి చాలా పెద్ద బొటిక్ ఉంది తెలుసా, ఒక్కటే అదంతా చూసుకుంటుంది, ఒంటరిగా ఫ్లాట్లో ఎందుకని మీ అబ్బాయి ఇక్కడే ఉండమన్నారు, అయినా ఉండనని పేయింగ్ గెస్ట్గా ఉంటుంది అని కోపంగా చూస్తుంది సాయి. ఆ మాటల్లో నందుకి ఎంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందో అర్థమై ఇంప్రెస్ అవుతారు మహేంద్ర గారు. మీరే చెప్పండి అంకుల్, నేను అన్నదాంట్లో తప్పుందా?
ఎలా కోపంగా చూస్తుందో చూడండి. పేయింగ్ గెస్ట్గా ఉంటేనే నేను ఇక్కడ ఫ్రీగా ఉండగలను అన్నాను, తప్పు లేదు కదా? లేదు నందు, అస్సలు లేదు. కానీ మన అనుకుంటే వేరుగా చూడలేం, అందుకే సాహి కోపంలో కూడా తప్పు లేదులే అంటారు. గాయత్రి గారు మూడీగా ఉండడం చూసి అత్తయ్య ఏమైంది అని సాహి అడిగితే జై కోపంలో వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో, ఎంత బాధపడుతున్నాడో అంటారు. మహేంద్ర గారు కూడా డల్ అయిపోయి నా వల్లే ఇంటికి వచ్చినవాడు వెళ్ళిపోయాడు అనుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా నైట్కి ఇంటికి వచ్చేస్తారు అత్తయ్య గారు, ఎందుకో తెలుసా అని అందరినీ చూస్తుంది సాహి. ఎందుకని వాళ్ళు కూడా చూస్తూ ఉంటే నన్ను తిట్టకపోతే ఆయనకి నిద్ర పట్టదు కాబట్టి నన్ను తిట్టడానికైనా వచ్చేస్తారు అని నవ్వుతుంది. ఇదిగో ఇందుకే జై నేను తిట్టేది, అస్సలు తప్పులేదు నా ఫ్రెండ్ని చేసేదానిలో అని నందు అంటుంది. అబ్బో పెద్ద ఫ్రెండ్ని వెనకేసుకుని వస్తున్నావు అని మూత తిప్పుతుంది. తర్వాత నందు సాయి డిన్నర్ ప్రిపేర్ చేయడానికి వెళ్తారు. మహేంద్ర గారు ప్రీతంకి ఫోన్ చేసి ఇదంతా ముందే చెప్పి అక్కడికే రమ్మంటే తన వల్ల దూరమైన ఫ్యామిలీ ఉందని ముందు బాధపడి మళ్ళీ దగ్గరైనందుకు చాలా సంతోషపడుతూ వస్తున్నాను డాడ్ అంటారు ప్రీతం. కానీ లగేజ్ అవన్నీ తీసుకుని రావడానికి టైం పడుతుంది ప్రీతంకి. నందు సాహి పెళ్లి రోజు స్పెషల్గా బోలెడు ఐటమ్స్ చేస్తారు. ఆ వండేటప్పుడు జై కోపం గురించి కూడా నందుకి షేర్ చేస్తుంది సాహి. పాపం సాయి, జై సైడ్ నుంచి కూడా ఆలోచించాలి. ఒక్కడే తండ్రి లేకుండా పెరిగి ఎన్ని కష్టాలు పడ్డాడో కదా. సడన్గా ఈరోజొచ్చి నేను నీ తండ్రిని, నువ్వు లేకుండా ఉండలేనంటే తీసుకోవాలిగా జై హార్టు. నిజమే అక్క, కానీ గతాన్ని పట్టుకొని వేలాడుతూ భవిష్యత్తులో వచ్చే ఆనందాన్ని దూరం చేసుకోవడం కరెక్ట్ అంటావా? నేను కాదు అనుకున్నాను కాబట్టే మా పిన్ని వాళ్ళని ఎదిరించి నా సంతోషం సార్తో ఉందని మా మేనమామయ్య వాళ్ళని కూడా వద్దనుకుని వచ్చాను. సారు కూడా అంతే. ఇప్పుడు కొంచెం కోపంగా ఉన్న మామయ్య ప్రేమకి అత్తయ్య మామయ్య తోడుగా ఉండడాన్ని చూసి సంతోషిస్తారు. అప్పుడే ఆయనకి బంధాల మీద నమ్మకం కలుగుతుంది. అప్పుడు తన ముద్దుల పిల్లాన్ని కూడా హనీమూన్కి తీసుకుని వెళ్తాడు కదా అని నందు టీజ్ చేస్తుంది. అంత అదృష్టం కూడానా నాకు? జైని తక్కువ అంచనా వేయకు సాయి, నీకు గట్టి షాక్ ఇస్తాడు. నేను అస్సలు వేయను ఆయన్ని. మరి నీ సంగతి ఏంటి చెప్పు, నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటున్నావు? నేనా? నాకు ఇంట్రెస్ట్ లేదు సాయి అని బౌల్స్ డైనింగ్ టేబుల్ని పెడుతూ ఉంటే కాలింగ్ బెల్ మోగుతుంది. జై వచ్చినట్టున్నాడు సాయి అని చెప్తూ డోర్ తీస్తుంది నందు. కానీ ఎదురుగా లగేజ్తో వచ్చిన ప్రీతం ఉంటాడు. డోర్ బెల్ కొట్టాక తన కొత్త ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు తీస్తారు, తను ఎలా రిసీవ్ చేసుకుంటారని ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటాడు ప్రీతం. కానీ నందు ఓపెన్ చేస్తుంది డోర్. ప్రీతంని చూసిన నందు, నందుని చూసిన ప్రీతం ఇద్దరు ఎప్పుడు తినంత షాక్ తింటారు. ఎందుకు ఇంట్రెస్ట్ లేదక్క పెళ్ళంటే? నేనైతే నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావా అని వెయిట్ చేస్తున్నాను తెలుసా, నువ్వేమో పెళ్ళే వద్దంటున్నావు ఎందుకు అని అడుగుతూ సాహి కూడా డోర్ దగ్గరకు వస్తుంది.
సాయి ఎవరో తెలియదు ప్రీతంకి. ఎవరు మీరు అని లగేజ్ చూస్తుంది సాయి. ప్రీతం అంటే మీరేనా? అవును అని తలూపుతాడు ప్రీతం. సాయి నవ్వుతూ చూసి, రండి మరిది గారు, మీకోసమే చూస్తున్నాను, ఇంత ఆలస్యమైందేంటి అని అడుగుతూ పని మనిషిని పిలిచి బ్యాగ్స్ తీసుకుని వెళ్ళమని చెప్తుంది. ప్రీతం ఇంకా బయటే ఉంటాడు. అక్కడ నందు ఎందుకుంది అని. నందు కూడా అంతే. సాయి మాటల్లో మహేంద్ర గారు పెంచుకున్న కొడుకు ప్రీతం అని అర్థమవుతుంది. తను వచ్చి ఇక్కడే ఉండడం నచ్చడం లేదు. సాయి ప్రీతం చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తుంది. అత్తయ్య గారు చూడండి ఎవరొచ్చారు, తొందరగా రండి అని పిలిస్తే మహేంద్ర గారు గాయత్రిని వస్తారు. అత్తయ్య గారు మీ రెండో అబ్బాయి ప్రీతం చాలా మొహమాటంలా ఉంది, ఇంట్లోకి రావడానికి ఆలోచిస్తున్నాడు. లేదు సాయి, వాడికి అలాంటివేమీ ఉండవు, చాలా తొందరగా కలిసిపోతాడు మనుషుల్లో అంటారు మహేంద్ర గారు. గాయత్రి గారు ప్రీతంని కౌగిలించుకుని ఎలా ఉన్నావు బాబు అంటారు. బాగున్నానండి. అండి కాదు అమ్మా అనే ఇక నుంచు. ప్రీతం మహేంద్ర గారిని చూస్తే కళ్ళు ఆర్పుతారు అలాగే పిలువని. ఓకే అమ్మా అంటాడు ప్రీతం. మరిది గారు కూడా వచ్చేస్తారు, రండి అత్తయ్య డిన్నర్ వడ్డిస్తానని కూర్చోమంటుంది సాయి. నందు ఇంకా డోర్ దగ్గరే ఉండిపోతుంది. అక్క అక్కడే ఉన్నావు రా అని తీసుకుని వస్తుంది. ఎవరు ఈ నందు? డాడీ అన్నయ్య వదిన మాత్రమే ఉన్నారు అని చెప్పాడు. వదిన అక్క అంటుంది ఏంటి? నందు కూడా వీళ్ళకి బంధువా అనుకుంటాడు ప్రీతం. నందు సైలెంట్గానే ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ మూమెంట్స్ని తను డిస్టర్బ్ చేయొద్దని ప్రీతం ఎవరో తెలియనట్టే బిహేవ్ చేయాలనుకుంటుంది. అందరూ కూర్చుంటారు కానీ గాయత్రి మహేంద్ర గారు జై కోసం ఆలోచిస్తుంటారు. అత్తయ్య తినండి. జై ఇంకా రాలేదు సాయి, ఎక్కడున్నాడు? నేను ఫోన్ చేశాను అత్తయ్య గారు, స్విచ్ ఆఫ్ చేసేశారు, కానీ వచ్చేస్తారనిపిస్తుంది నాకు. తనింటికి వదిలేసి ఎక్కడికో వెళ్ళే రకం కాదాయన. డాడ్ అన్నయ్యకి మనం ఇక్కడ ఇష్టం లేదా అని ప్రీతం అడిగితే మహేంద్ర గారు సైలెంట్గా ఉంటారు. ఇష్టం లేకపోవడం కాదు మరిది గారు, మామయ్య గారు ఇన్నాళ్ళు దూరంగా ఉన్నారు, చిన్నప్పుడే తనని పట్టించుకోలేదని కోపం అయింది. నిన్నేమైనా అంటే మనసుకు తీసుకోకు అంటుంది సాహి. నా వల్లే డాడ్ తన ఫ్యామిలీకి దూరం అయ్యారు, నేను దగ్గర చేయడానికి హెల్ప్ అవ్వాలని అనుకుని నో వదిన నేనేమీ అనుకోను అంటాడు ప్రీతం. సాహి బలవంతం మీద మహేంద్ర గాయత్రి గారు కొంచెం తింటారు. నువ్వు కూడా కూర్చో సాయి, నేను సర్వ్ చేస్తాను అంటుంది నందు. ఆయన వచ్చాక తింటానక్క. ఇంకేం మాట్లాడదు నందు. ప్రీతం నందుని చూస్తుంటే, నందు నేను చెప్పానుగా నా రెండో కొడుకని వీడే ప్రీతం, తను నందు అని. నందు ఎవరు, ఎందుకు అక్కడ ఉంటుందో చెప్తారు మహేంద్ర. ఇద్దరు హలో చెప్పుకుంటారు, స్మైల్ కూడా ఉండదు వాళ్ళ ఫేసుల్లో. ప్రీతం కొంచెం నార్మల్ అవుతాడు అప్పుడు. నందు గాయత్రి గారికి రిలేటివ్ ఏమో అనుకోవడం అంతగా నచ్చదు ప్రీతంకి. పేయింగ్ గెస్ట్ అని తెలిసాక ఫ్యామిలీ కాదని పెద్దగా పట్టించుకోడు. సాయి ప్రీతం లగేజ్ కూడా పైన బెడ్రూమ్లో పెట్టిస్తుంది. అది కూడా నందు రూమ్ పక్కనే ఉంటుంది.
నందు ముందే వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసేసుకుంటుంది. తర్వాత అందరూ బెడ్రూమ్కి వెళ్ళిపోయిన సాయి హాల్లో కూర్చుని జై కోసం ఎదురు చూస్తూ ఎక్కడికి వెళ్ళిపోయారండి అని అప్పుడు తన బాధని బయటకు తీస్తుంది. అందరి ముందు బాధపడితే తాము తప్పు చేశామనుకుంటారని బయటపడదు. మహేంద్ర, గాయత్రి కూడా నిద్రపోకుండా గేటు వైపు చూస్తూ ఉంటారు జై రాక కోసం. అర్ధరాత్రి 1 గంట దాటిన తర్వాత జై ఇంటికొస్తాడు. తమని చూస్తే ఇంకా కోపం తెచ్చుకుంటాడు. ఈ సమయంలో వద్దని మహేంద్ర గారు వాళ్ళు లోపలే ఉండిపోతారు. సాయి దిక్కున లేచి వెళ్తుంటే ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు అని అడుగుతూ ఎదురెళ్తుంది. సాయిని చూడకుండా పైకి వెళ్ళిపోతాడు జై. ప్లేట్లో భోజనం వడ్డించుకుని తీసుకుని వెళ్తుంది. షవర్ చేసి వచ్చిన జై సాయిని పట్టించుకోకుండా బాల్కనీలోకి వెళ్ళి ఉయ్యాల్లో కూర్చుంటాడు. సార్, మీకు కోపం తెప్పించడం తప్పే, దానికి నన్ను తిట్టాలి, లేదంటే కొట్టండి, కానీ అన్నం మీద అలుగుతారేంటి? తినండి, కొంచెం తినండి, నా కోసం తినండి అని ముద్దలు పెడితే కోపంగా ఆ ప్లేట్ విసిరేసి చాలా చాలా కోపంగా చూస్తాడు జై. కళ్ళు ఎర్రగా అయిపోతాయి. సాయి కూడా చాలా భయం వేస్తుంది జైని అలా చూసి. సార్, ఏయ్ పోవే ఇక్కడి నుంచి, ఛీ, నా కళ్ళ ముందు కనిపించావంటే చీరేస్తాను, చంపేస్తాను కూడా, అంత దూరం రాకముందే వెళ్ళిపో. ఎందుకు సార్, ఏం చేశాను నేను? నీకు తెలీదా? అత్తయ్య గారు బాధపడుతుంటే చూడలేక ఈ వయసులో అయినా సంతోషంగా ఉంచాలని ఇలా చేశాను. మీరు అనుకున్నట్టు మామయ్య గారు మిమ్మల్ని ఇష్టం లేక వదిలేయలేదు, వేరే ఏదో కారణం ఉంది సార్. తెలుసుకోవాల్సిన అవసరం నాకు సాయి అని చెప్పాల్సిన బాధ్యత నాకుంది సార్. అమ్మ నాన్న లేకుండా పెరిగితే ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఆ బాధ మీరు కూడా పడ్డారు, కానీ ఇక నుంచి పడకూడదని. అంత తేలిక అనుకున్నావా మర్చిపోవడం అంటే? సాయి ఏమీ చెప్పదు. చెప్పు, ఎందుకు సైలెంట్ అయిపోయావు? మన పెళ్ళి అవ్వకముందు నువ్వు ఎలా ఉండేదానివో గుర్తుందా సాయి నీకు? మీ పిన్ని బాబాయ్ నిన్ను ఎంత టార్చర్ పెట్టారు, సరు నిన్నెలా వాడుకుంది, గొడ్డులా పని చేయించారు. అయినా కూడా వాళ్ళు బెదిరిస్తే బెదిరిపోయి లేని ప్రెగ్నెన్సీ ఉందని నీ మీద ఎంత తప్పుడు నిందలు వేసినా నీలో భయం తప్ప ఏమీ లేదు, ఎదిరించలేకపోయావు ఆ వెధవ ఆ రాత్రి అని చేతిని కొట్టుకుని. అప్పుడు కూడా నువ్వు అలాగే ఉన్నావు సాయి, మార్పు లేదు నీలో. ఎందుకు తెలుసా? ఎన్నో ఏళ్ళుగా నువ్వు పడిన కష్టాలు బాధలు నిన్ను అలా రాయిని చేసి భరించమని పాఠాలు నేర్పించాయి. నాకు కూడా అంతే. తండ్రి లేని పిల్లాడిగా ఇంటి బయట స్కూల్లో ఎన్ని మాటలు భరించానో. మామ్ వంకర చూపుతో చూస్తే వెధవల్ని చంపేయాలనిపించేది. నీకే కాదు సాయి, చెప్పుకుంటే నాకు కూడా బాధలు కష్టాలు ఉన్నాయి. డబ్బుంటే బాధలు ఉండవు అనుకోవడం తప్పు. ఆ బాధలు నన్ను ఇలా మార్చేశాయి. ఇప్పుడు నేను మారాలి అనుకున్నా మారలేను. నీలో వచ్చిన మార్పు నాలో రాదు, నేను రానివ్వను, రానివ్వను. నీకు చనువిచ్చి ఏమి చేసినా ఊరుకుంటానని తిరిగి నాకు బాధనే ఇచ్చావు. I hate you Sai. Jai బాధని విన్న సాయికి కళ్ళను నీళ్లు వచ్చి ఏడ్చేస్తూ ఉంటే I hate you అని చెప్పడం ఇంకా బాధిస్తుంది. లేదు సార్, అలా అనకండి, I love you అని జై తలని గుండెలకి హత్తుకుంటుంది. లీవ్ మీ సాయి, దగ్గరికి రాకు, కొడతాను. కొట్టండి, పడతాను, కానీ నన్ను దూరంగా ఉండమని మాత్రం చెప్పొద్దు. చెప్తాను, నువ్వు వద్దు నాకు, నీకు నా ఫీలింగ్స్తో పని లేదు, నేను బాధపడతానని లేదు.
ఉంది సార్, నాకు అన్నిటికన్నా మీరే ఎక్కువ, మీ బాధ ఎక్కువ, మీరే నాకు అన్నీ అంటూనే జైని అస్సలు వదలదు సాహి. జై ఎంత దూరం తోస్తున్నా వదలడు. రెండుసార్లు కొడతాడు కూడా వదులు అని. అయినా కూడా అతను ఎంత బాధని తీసుకున్నాడు, ఎందుకు అన్నిటికీ అరుస్తాడో, కోపం తెచ్చుకుంటాడో తెలిసాక వదలాలని అనుకోదు. ఏదో ఒకటి చెప్పి నచ్చజెబుతాం అనుకుంటుంది మహేంద్ర గారిని తీసుకుని వచ్చినప్పుడు. కానీ జై కళ్ళల్లో ఎప్పుడు చూడంత బాధ చూశాక ఇక ఏమి జరిగినా సరే జై వైపు మాత్రమే ఉండాలని నిర్ణయం తీసుకుంటూ ఇంకా గట్టిగా హక్ చేసుకుంటుంది. వదులు సాయి వదులు అని చాలాసేపు పెనుగులాడి లాస్ట్కి సాయి ఒడిలోనే పడుకుంటాడు జై. ఇద్దరు భోజనం చేయకుండా బాల్కనీలో కింద ఉండిపోతారు. జై నిద్రపోయాక ఫేస్ చూస్తూ సారీ సార్ అని చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టుకుని గోడకి తలపెట్టుకుని పడుకుంటుంది సాయి కూడా. మార్నింగ్ జైకే ఫస్ట్ మెలకువ వస్తుంది. సాయి మీద పడుకుని ఉంటాడు. సాయి గోడకి కష్టంగా అనుకుని నిద్రపోతూ ఉంటే బేబీ హెయిర్ మీద పడుతూ ఉంటుంది. ముద్దుగా అనిపించి స్మైల్తో చూస్తూ ఉంటాడు జై. కొంచెం కింద రెండు చెంపల మీద తన చేతి వేలు ముద్రలు కనిపిస్తాయి. మహేంద్ర గారిని తీసుకొని రావడం నైట్ జరిగింది గుర్తుకొచ్చి జై మళ్ళీ కోపం తెచ్చేసుకుంటాడు. సాయి పైనుంచి లేచేసి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వస్తాడు. వద్దు వద్దు అనుకుంటూనే ఉంటాడు కానీ మనసు మాట వినదు. రాక్షసి, దీన్ని ఈ జన్మలో క్షమించను తిడుతూనే ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెడతాడు. సాహి కళ్ళు తెరవగానే జై కళ్ళ ముందు కనిపిస్తాడు. అబ్బా, పొద్దున్నే నా పతి దర్శనం ఎంత బాగా జరిగింది అని పొంగిపోతూ తాళి తీసి కళ్ళకద్దుకుంటుంది. జై పిచ్చి పట్టిందా అనడు కానీ అలానే చూస్తాడు. మీరిప్పుడు బాగున్నారా? ఆన్సర్ ఇవ్వడు జై. ఎందుకింత తొందరగా రెడీ అయిపోయారు అని సాయి అడిగితే తని చూస్తాడు. నేనే లేటుగా లేచానా? రాత్రి తొందరగా నిద్రపోలేదు సార్ అందుకే అని లేస్తూ అమ్మా అంటుంది. జై ఫాస్ట్గా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి చూస్తాడు ఏమైందని. నడుము కలుక్కుమని అంటుంది సాయికి. నా నడుము పట్టేసింది సార్, అమ్మా ఏమైంది నా నడుముకి అంటుంది. నైట్ మొత్తం తనని ఒడిలో పడుకోబెట్టుకుని గోడకి ఆనకుండా తలపెట్టుకుని పడుకుంది. అందుకే పట్టేసిందని జైకి తెలిసినా చెప్పడు. మొహం మీద వేస్తాడు. నేను రాసుకోలేను, వెనక వైపుగా హెల్ప్ చేస్తారా? జై వెళ్ళిపోతుంటే కోపం పోలేదా సార్ అంటుంది. మౌనంగా ఉంటాడు. సరే మీరు మాట్లాడాలి అంటే ఏం చేయాలో నాకు తెలుసు, అదే చేస్తాను. జై ఆగి చూస్తాడు. అవును సార్, రాత్రి మీరు మీ బాధ చెప్పారు, చాలా బాధగా అనిపించింది నాకు. అలా చేసి ఉండాల్సింది కాదు, మీకు కోపం తెప్పించి తప్పు చేశాను, అందుకే అంకుల్ గారిని వెళ్ళిపోమని చెప్తాను నేనే. నిజంగానే చెప్తుందా ఇది అని డౌట్గా చూస్తాడు జై. నిజంగా చెప్తాను సార్, ఇక నుంచి నాకు మీరు తప్ప ఇంకెవరూ ఎక్కువ కాదు. అత్తయ్య సంతోషం కోసం ఆలోచించాను కానీ మీ నొప్పి ఎంత ఉంటుందనుకోలేదు. ఇక్కడే ఉండండి, నేను అంకుల్ వాళ్ళని పంపించేసి మిమ్మల్ని బ్రేక్ఫాస్ట్ కోసం పిలుస్తాను అని వెళ్తుంది. జై ఆపేస్తాడు. ఏంటి సార్? చేసిన తింగర పనులు చాలు, ఇంకా చేయకు. నిన్న చేసిన తింగర పని ఇవాళ చేసేది కాదు. నోరు ముయ్యి సాయి, తీసుకొచ్చేసావు, నన్ను బాధ పెట్టేశావు, అయిపోయిందంతా.
ఇప్పుడు ఆయన్ని పంపిస్తానని చెప్పి మామ్ని కూడా బాధ పెడితే I will kill you. కానీ మీరు? నేనే చెప్తున్నాను, ఈ బుద్ధి ఏదో నిన్న ఉంటే ఇంత జరిగేది కాదు. నిన్న ఆ మనిషి ఇక్కడే ఉంటారని మామ్కి ఆశ పెట్టి ఇప్పుడు వెళ్ళి వద్దని చెప్తే ఎంత బాధపడుతుంది. నాకు ఎలాగో తప్పలేదు, మామ్ని అయినా హ్యాపీగా ఉండనివ్వు. మీకు పర్వాలేదా సార్? నాకు ఇష్టం లేదు, కానీ ఏం చేస్తాను, నిన్ను తెచ్చి తల మీద పెట్టుకున్నాను, భరించాలి. సార్ మరి మామయ్య అనగానే కోపంగా చూస్తాడు జై. అంకుల్ గారు ఉండాలంటే ఆయనకి ఒక కొడుకున్నాడు, ప్రీతం పేరు, అతను కూడా ఇక్కడే ఉంటాడట. జైకి తెలుసు తన తండ్రి తమ్ముడు కొడుకుని పెంచుకుంటున్నాడని, అందుకే ఏం మాట్లాడు. ఒప్పుకున్నాడని సాయి హ్యాపీ అవుతూ ఫ్రెష్ అయి వస్తుంది. సార్ రండి, టిఫిన్ వడ్డిస్తాను. నాకొద్దు, నేను వెళ్ళాలి. నైట్ కూడా తినలేదు మీరు. ఇది మీ ఇల్లు సార్, ఇక్కడ ప్రతి పైసా మీ కష్టం. మీ ఇంట్లో మీరు గెస్ట్లా ఉంటారా? అలా ఉంటే నేను అంకుల్కి వెళ్ళిపోమని చెప్తాను. ఏంటే బెదిరిస్తున్నావా? లేదు సార్, చెప్పాగా నాకు మీరే ముందు, తర్వాతే ఇంకేదైనా. తినడానికి వస్తారా లేక అంకుల్ దగ్గరికి వెళ్ళాలా? నీకు బాగా ఎక్కువైంది, తగ్గిస్తాను అని వెళ్తాడు జై. కింద మహేంద్ర గారు గాయత్రి గారు వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రీతం కూడా. జై గాయత్రి గారిని మాత్రమే చూసి గుడ్ మార్నింగ్ మామ్ అంటాడు. గాయత్రి గారు విష్ చేశాక మహేంద్ర కూడా చెప్తారు, కానీ జై రెస్పాండ్ అవ్వడు. Pritam hi bro, I am Pritam అని షేక్ హ్యాండ్ ఇచ్చినా తీసుకోడు జై. టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతాడు. సాయి గాయత్రి గారు సారీ చెప్తూ ఉంటే it's okay, he needs time అంటారు. నందు కూడా కిందికి వస్తున్నప్పుడు అందరూ తనని షాక్తో చూస్తారు, ఎందుకంటే తన చేతిలో లగేజ్ కూడా ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.